హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కార్తీ నటించిన 'Yuganiki Okkadu' సినిమా రీ రిలీజ్ కానున్న నేపథ్యంలో దర్శకుడు Selvaraghavan తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అప్పట్లో నెగెటివ్ రివ్యూలు వచ్చాయని, ఇప్పుడు సంబరాలు చేసుకొని లాభం లేదని అన్నారు. Yuganiki Okkadu రెండు గురించి మాట్లాడారు. తమిళ స్టార్ కార్తీ హీరోగా వచ్చిన Periodical Drama Yuganiki Okkadu. దర్శకుడు శ్రీరాఘవ తెరకెక్కించిన ఈ సినిమా రెండువేల పదిలో విడుదలై మిశ్రమ స్పందన తెచ్చుకుంది. కానీ, ఈ సినిమా కోసం దర్శకుడు పడిన కష్టానికి మాత్రం ప్రశంసలు దక్కాయి. అయితే, ఇంతకాలం తరువాత ఇప్పుడు ఈ సినిమా మరోసారి తెరపైకి రానుంది. మార్చి పద్నాలుగున ఈ సినిమాను రీ రిలీజ్ చేయనున్నారు. ఇందులో భాగంగా Yuganiki Okkadu cinema re release trailer విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దర్శకుడు శ్రీరాఘవ మాట్లాడుతూ తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. తొమ్మిది బిగ్ బాస్లో డబుల్ ట్విస్ట్. ఎలిమినేట్ అయిన పచ్చళ్ల పాప Sreeja re entry fix. Yuganiki Okkadu cinema విడుదలైనప్పుడు చాలా నెగెటివ్ కామెంట్స్ వచ్చాయి. ఆ రివ్యూలు చూసి చాలా బాధేసింది. అప్పటినుంచే నెగటివిటీని ఎలా ఎదుర్కోవాలి అనే విషయంలో నన్ను నేను సిద్ధం చేసుకున్నాను. ఇంతకాలం తరువాత ఇప్పుడు యుగానికి ఇక్కడ సినిమాను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటి? ఈ సినిమా కోసం ఎంతో డబ్బు, సమయం వెచ్చించాం. రిలీజ్ టైంలో ఇలా సంబరాలు చేసుకుంటే సంతోషపడేవాడిని అంటూ తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఇక Yuganiki Okkadu రెండు గురించి యాంకర్ ప్రశ్నించగా, అసలు Yuganiki Okkadu రెండు సినిమాను ప్రకటించకుండా ఉండాల్సింది. హీరోగా కార్తీ కాకుండా వేరెవరితో ఈ సినిమా చేయడం. చేయాలంటే కనీసం అతని సంవత్సర కాల్ షీట్స్ కావాలి. బడ్జెట్ కూడా చాలానే అవసరం అవుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో శ్రీరాఘవ చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో విరాళవుతున్నాయి. Selvaraghavan చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమా విడుదల సమయంలో పడిన కష్టాన్ని, ఇప్పుడు లభించిన గుర్తింపును బట్టి ఆయన భావోద్వేగాలను అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యాఖ్యలు అభిమానులలో చర్చకు దారితీశాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్.